ఆ అమ్మాయి ఎవరో కనుక్కుని అశోక్ పెళ్లి చేస్తే ముచ్చటగా ఉంటుంది కదండి.
వాడు చెప్పాలి కదా, నేనేదో చేయనట్టు మాట్లాడతావేంటి?
అయ్య బాబాయ్, అంతగా అరుస్తారేమిటండి? పెళ్లి గురించిగానే అడిగింది అంటే నేను అరవలేనా? వాడు కుర్రాడు, సిగ్గుపడి చెప్పకపోవచ్చు, పెద్దవాళ్ళు మనమే కల్పించుకోవాలి.
అమ్మా, నీ షాపింగ్ పని మానేసి కోర్టుకొచ్చి వాడిని బార్ రూమ్ లో నా ముందడిగి ఈ సంవత్సరం చెప్పించు, వచ్చే సంవత్సరం ముహూర్తం పెట్టిస్తాను.
వచ్చే సంవత్సరమా?
ఈ రోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ కదా, రేపేగా కొత్త సంవత్సరం.
అమ్మయ్యా, నా జన్మ తరించిందండి.
ఏ
ఇన్నాళ్ళకు జోకేశారు కదండి.
Good morning.
Good morning.
Morning sir.
Morning.
అరే, అమ్మ కూడా కోర్టుకు వచ్చిందేంటి? నీ మీద కేసు పెడదామనా?
కాదు, నీ మీద కేసు పెట్టడానికి వచ్చింది. చూడండి, మర్డర్ జరిగిన కాంప్లెక్స్ లో ఫ్లాట్ నెంబర్ నైన్ లో ఒక అతను, ఆ బై నేమ్ సుందర్రాజు, ఆ మర్డర్ విట్నెస్ చేసినట్టు ఇందాకే తెలిసింది. మీరిద్దరూ వెళ్ళి ఎంక్వైరీ చేసి ఏ క్లూ దొరికినా అతను కోర్టుకు తీసుకురావాలి. ఈ ఫైల్ సబ్మిట్ చేసిన వన్ అవర్ లోగా తీసుకురావాలి.
బాబాయ్, ఫ్లాట్ చూడటం వరకు నేను ఓకే.
సుందరరాజు విషయం నాకు వదిలేండి.
మరి ఎంక్వైరీ అంటే మాత్రం అశోక్ రావాల్సిందే. ఒరేయ్ రారా.
రేయ్, వాడు వాళ్ళ అమ్మతో మాట్లాడాలి, మీరిద్దరూ వెళ్ళిరండి.
పోన్లేండి, ఏదో ముఖ్యమైన పని వాడే రావాలంటున్నారు కదా, వెళ్ళనివ్వండి. బారూమ్లో కూర్చుని వచ్చాక మాట్లాడుకుందాం. నువ్వు వెళ్ళరా.
ఫ్లాట్ నెంబర్ ఎంత బాబాయ్?
రేయ్, వాడిని కొట్టి తీసుకురాకు. Flat number nine.
Nine.
ఏంటండి ఇంతవరకు ఒక్కడు కూడా వచ్చి సాక్ష్యం చెప్పలేదు, ఇప్పుడు సుందరరాజు మాత్రం వచ్చి సాక్ష్యం చెప్తాడా?
ఏదో ఏదైనా క్లూ దొరుకుతుందని మా తాపత్రయం.
హలో లాయర్ గారు, ఆ ఫైల్ ఇవ్వండి సార్. ప్లీజ్ ఇవ్వండి సార్.
కోర్టులో జడ్జి గారికి ఇస్తాను, ఆయన దగ్గర అడిగి తీసుకోండి.
ఏమండి?
సార్!
అశోక్, అశోక్, ఒక న్యాయవాది కోర్టు వాకిట్లో కూలిపోవడం న్యాయ వ్యవస్థకి అవమానం. ఆ దారుణానికి న్యాయస్థానం శిక్ష వేయలేకపోతే ధర్మశాస్త్రం మీద నమ్మకం పోతుంది. నా కేసు న్యాయస్థానంలో ఓడిపోకూడదు, గెలవాలి. ఆ రోజు నీ గురువుగా నేను పోయినా న్యాయవాదిగా నేను బ్రతికే ఉంటాను. నువ్వే నన్ను గెలిపించాలి. ఎస్.
Order, order.
నా వాళ్లను బలి తీసుకున్న వాళ్ళు నా క్షణమే ముక్కలు ముక్కలుగా నరుకుండేవాణ్ణి. కానీ చట్టవిరుద్ధంగా ఏ పని చేయనని దుర్గాప్రసాద్ గారికి మాటిచ్చాను. అందుకే ఈ న్యాయస్థానాన్ని ఆయనగా భావించి పగిలిపోతున్న నా గుండెల మీద నల్లకోటు కప్పుకొని దోషుల్ని శిక్షించమని మీ ముందు నిలబడ్డాను. ప్లీజ్, జరిగింది ఒక్కసారి ఆలోచించండి. ఈ దారుణం ఎవరు చేసింది మీకే అర్థమవుతుంది.
మేము అర్థం చేసుకుని చెప్పేది న్యాయం కాదు, మీరు సాక్ష్యాధారాలు చూపించి నిరూపించేదే న్యాయం.
దుర్గాప్రసాద్ గారు welfare officer case take up చేయడం ఆధారం. అందుకని ఆ ఇద్దరిని వెంకటరత్నం అనేవాడు చంపించాడన్నది నిజం.
ఏంటండి నిజం? అడ్డమైనోడు ఏదంటే అది నిజమైపోద్దా? నేను పది మందికి కావాల్సినోడిని, పలుకుబడి ఉన్నోడిని. ఆ దుర్గా ప్రసాద్ని నేను పర్సనల్ లాయర్గా ఎట్టుకోలేదని ఆ వెల్ఫేర్ ఆఫీసర్ గారిని పట్టుకుని నేను పోని కేసు నా మీద ఎట్టాడు, భారం దేవుడి మీద ఎట్టాను. ఆ జాత శత్రువుని నన్ను బోనెక్కిచ్చాడేంటండి బాబు?
జరిగింది నిజం, నువ్వు చేయించింది నిజం. వీళ్ళందరి కళ్ళ ముందు జరిగింది.
ఆహా, ఒక్క నువ్వు అనిపించు ఊరేమని చెప్పండి అయ్యా, చెప్పండి.
నోరు మూసుక్కుతుంటారే, చెప్పండి. Come on.
Mister Ashok, మీ ఉద్రేకాలతోటి కేకలతోటి ఇది పిచ్చివాళ్ళు తిరిగే పిచ్చాసుపత్రి చేయకండి. నేనే సూటిగా అడుగుతున్నాను, ఈ హత్య వెంకటరత్నమే చేయించాడని చెప్పే సాక్షులు ఎవరైనా ఉన్నారా?
No no.
ఆయనే ఈ హత్య చేయమని చెప్తుండగా విన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
No no.
ఈ కేసులో ఆయనే నేరస్తుడని న్యాయ వ్యవస్థ పరిధిలో నిరూపించే ఒక్క ఆధారమైన నీ దగ్గర ఉందా?
No no.
సాక్ష్యం లేకపోతే మా న్యాయస్థానానికి ఎవరు దోషి అని నిర్ణయించే అధికారం లేదు.
అసలు ఈ సావులకి కారణం ఏంటో నేను చెప్పనా? ఆ దుర్గా ప్రసాద్ గారి పెళ్ళానికి ఈ వెల్ఫేర్ ఆఫీసర్కి అని
You bastard!
Mister Ashok, ఇది కోర్టు అనుకున్నారా, దొమ్మిలు చేసే రోడ్డు అనుకున్నారా?
చంపేయి.
ఇలా అసభ్యంగా ప్రవర్తించినందుకు మిమ్మల్ని రెండు నెలల పాటు కోర్టు నుండి సస్పెండ్ చేస్తున్నాను.
నో! దుర్మార్గం కళ్ళ ముందే కనపడుతున్నా కూడా సాక్ష్యం లేదని చేతులు కట్టు కూర్చుని అర్థం లేని న్యాయ వ్యవస్థను నేనే జీవితాంతం సస్పెండ్ చేస్తున్నాను. ఈ మాత్రం దానికి నీ పుస్తకాలు ఎందుకు, ఈ లాంఛనాలు ఎందుకు? తగలబెట్టాలికా? Take these bloody books, throw these bloody books, keep these bloody books to yourself, ban these books. Where's the law? No lawyer at all. No law. I know the law. Where's the law? I know the law. I know the law, man.
Ashok, బయటికి రారా ముందు.
మీకు తెలియదు, నన్ను వదలండిరా. హత్య ఖచ్చితంగా వాడే చేశాడు. ఎస్ రా వెంకటరత్నం, నువ్వే హత్య చేశావు.
మా మాట వినరా.
I know you did it. I know you fools. Venkataratnam హత్య చేశాడు రా. వెంకటరత్నం హత్య చేశాడు. Yes, it's not my defeat.
సరేరా, రారా, నా మాట వినరా.
It's a defeat of law and order. Your defeat. No, you don't understand.
Ashok, నా మాట వినరా.
Leave me. Ashok, ఏమైందిరా నీకు? It's a defeat of law and order, you bastards. ఖచ్చితంగా వాడే ఈ మర్డర్ చేశాడు. I know he murdered all of them.
రారా.
ఆ సూపేట్రా బాబు. సలెవరుకా
రేయ్, ఇంకెప్పుడైనా మా జోలికి వచ్చావా ఈ కోర్టు ముందే పాతేస్తాం.
నువ్వే కాదురా, నీ బాబు దిగొచ్చినా నా మూతి మీద ఏకపేకలేడు.
కరెక్ట్.
అన్ని మేమే చేసాం, నువ్వేం చేసావు, నీ గురువేం చేశాడు? నువ్వు ఎదవైపోయావు, ఆడు శవం అయిపోయాడు.
వదలరా వాడిని. అశోక్, వదలండి. No, leave it.
చంపేస్తాడు, తీసుకెళ్ళరా బాబు, తీసుకెళ్ళరా బాబు, తీసుకెళ్ళరా ఆయన.
I want to kill that bastard. Hey! Hey, Venkataratnam, నిన్నంత తేలిక వదలను. No, I want to kill you. I'll be back.
ఆపండి Sir, వాడిని వదిలేండి సార్. వాడిని ఎక్కడికి తీసుకెళ్తున్నారు సార్? ఆపండి sir.
Sir please sir, sir
Ashok, Ashok.
వాడిని వదిలిపెట్టండి Sir, sir, sir.
సొక్క సిరిగితే సిరిగింది కానీ మనం అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిందిరా. ఇప్పుడు అన్ని స్టేషన్లో ఊపిరాడకుండా ఉత్తికి చంపేయాల. ఏరబోకుడికి ఫోన్ చేయండి రా నాయన, ఫోన్ చేయండి రా బాబు.